అల్లుడు నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది నిరుపయోగమైనటువంటి నీటి కుంట అంటే అనే బదులు మరి దీనిని ఏమంటారంటే లీకేజ్ నీరు, వృధా అవుతున్నటువంటి నీరు, నిరుపయోగం ఉన్నటువంటి ప్రాంతం ఏది, ఎక్కడ, ఏమిటంటే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని ప్రాంతం. అనంతపురం రోడ్డులో ఉండేటువంటి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు నుంచి కొంత దూరం వస్తే ఇక్కడ మరి లీకేజీ పైపులు ద్వారా నీరు పైకి వస్తూ ఇలా కుంటగా ఏర్పడింది. దీనిని పూడ్చడంలో సంబంధిత అధికారులు అలసత్వం వహించడంతో ఏకంగా పెద్ద నీటి కుంటగా మారిపోయింది. ఇక్కడ మరి భారీ ఎత్తున పిచ్చి మొక్కలు మొలిసిపోయాయి. ఇటువంటివి నిరుపయోగమైనటువంటి నీరు వృధా ఉండేటివి మరి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు సమీపంలో మరియు రెండు ఉన్నాయి. అయితే ఇందులో మరి కొందరు నీరు ఇక్కడ బాగా ఉంటుందని ఇక్కడ గుడ్డలు ఉతుకుతున్నటువంటి దృశ్యాన్ని కూడా మీరు చూడవచ్చు. మరి మధ్యాహ్న పూట పశువుల కాపరులు ఇక్కడికి పశువుల్ని శుభ్రపరచడం, అంతేకాకుండా కుక్కలు, మనుషులు మలమూత్రాలను కూడా మరి శుభ్రపరచుకోవడం కూడా జరుగుతుందని తెలుస్తుంది. ఇటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో నీటి వృధా అవుతున్నటువంటి లీకేజీని ఈ పొద్దుటి వరకు అరికట్టలేకపోవడంతో మరి పెట్రోల్ బంక్ సమీపంలో ఉన్నటువంటి గుంతల్లో సత్యసాయి వాటర్ ప్రాజెక్టు నిల్వ ఉంటుంది. సంబంధిత అధికారులు నిల్వను వెంటనే పూడ్చాలని పలువురు కోరుతున్నారు. లేని పక్షంలో నీటి పంపింగ్ తర్వాత ఇదే కలుషితమైన నీరు పైపుల్లో వస్తుంది.